నెల్లూరు జిల్లా కావలిలో స్థానిక ఏటూరి రామిరెడ్డి కళ్యాణ మండపం నందు ఆదివారం నాడు రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొనగా విచ్చేసిన జబర్దస్త్ యాక్టర్స్ మరియు రెడ్డి సంక్షేమ సంఘం సభ్యులు శాల్వా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రెడ్డి కుటుంబ సభ్యులు భారీ సంఖ్యలో పాల్గొని ఆనంద డోలికలో మునిగారు. ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు వింత కృష్ణారెడ్డి, ఉపాధ్యక్షులు సూరే మదన్ మోహన్ రెడ్డి, డాక్టర్ నర్సారెడ్డి, ఇస్కాం విక్రమ్ రెడ్డి, సెక్రటరీ డాక్టర్ మాధవ్ రెడ్డి, ట్రెజరర్ బుర్ల శ్రీధర్ రెడ్డి మరియు కార్యవర్గ సభ్యులు ఏర్పాట్లను దగ్గరుండి చక్కగా చేశారు. జబర్దస్త్ యాక్టర్స్ హైపర్ ఆది, బుల్లెట్ భాస్కర్, నరేష్, రైజింగ్ రాజు, శాంతి స్వరూప్, సన్నీ, దొరబాబులు చే నిర్వహించిన సాంస్కృతిక డ్యాన్స్ కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
సిగ్గులేదు సిగ్గులేని ఎదవా.
ఎదవా. ఛీ, ఇలాంటి వాళ్ళు ఎందుకు పుడతారా?
నా భార్య తప్పిపోయింది సార్. మూడు గంటలు కరెక్ట్గా ప్యాడ్ వేస్తుంది సార్.
నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో మా తాతగారు ఇదే బాధ. ఆగురా, ఫంక్షన్కి వస్తే ఈ చీర ఎక్కడ కొన్నా ఆ చీర పిల్లలకన్నా ముందు ఒక మహానుభావుడి గురించి మీకు చెప్పాలి. ఎవరు?
పరిసర ప్రాంతానికి సంబంధించిన రెడ్డి సోదరులందరూ కూడా కలుసుకొని నిర్వహిస్తున్నటువంటి రెడ్డి సంఘం సభ్యులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. కార్తీక మహోత్సవం అందరూ కూడా కలిసి వనభోజనాలు చేసేటటువంటి ఒక సాంప్రదాయాన్ని సనాతన ధర్మం నుంచి మనం అందరూ కూడా పుణికిపుచ్చుకొని అందరూ కూడా నడుచుకునే టైంలో ప్రకృతి పులకింతల మధ్య వరుణదేవుని దయ వల్ల విస్తారంగా కావలిలో వర్షాలు కురిసిన కారణాన మొన్నటి రోజున జరిగేటువంటి కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేసుకుని కార్తీక మాసం పూర్తయినప్పటికీ కూడా నిబద్ధత గల వ్యక్తులుగా నాడు నిర్వహించాల్సినటువంటి కార్యక్రమాన్ని కార్తీక మాసం పూర్తయినా కూడా అనుకున్న దాన్ని అనుకున్న విధంగా నిర్వహిద్దామనే ఉద్దేశంతో అందరినీ కూడా సమీకరించి ఒక కుటుంబ పండుగలాగా, ఒక ఇంటి మహోత్సవంలాగా, ఒక దైవం కళ్యాణంలాగా ఈరోజు రెడ్డి సోదరులందరూ కూడా కలిసి మెలిసి ఈరోజు ఇక్కడ వనమహోత్సవాన్ని జరుపుకోవటం, ఈరోజు సమాజంలో మీ అందరి ముందు ఎదిగిన వ్యక్తిగా, పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా, ముఖ్యంగా రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా మీ ముందే ఎదిగాను, మీ ముందే పెరిగాను. మీ అందరి దీవెనలతో ఈరోజు నేను కావలికి ఎమ్మెల్యే కాగలిగాను. దయ ఉన్నా, దయ గుణం ఉన్నా, సేవ చేసే తత్పరత ఉన్నా, సేవ చేయాలనే దృఢత్వం ఉన్నా, ఎదిగే కొంది ఒదిగే తత్వం ఉన్నా అన్నీ కూడా రెడ్లలో ఉన్నాయి. కాబట్టి ఇప్పటికీ కూడా గ్రామాలలో అన్ని కులాలు అన్నలుగా, తమ్ముళ్ళుగా, బావలుగా మనల్ని అభిమానిస్తున్నారు అంటే, మనకు ఆ పెద్దరికం ఇస్తున్నారంటే మన పూర్వీకులు చూపిన దారి, మనం నడిచే నడవడిక ఇప్పటికీ కూడా మనకు ఆ సమాజంలో గౌరవం ఉందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కింద చదువుకుని పల్లె ప్రాంతాల్లో కూలీ నాలి చేసుకునే తల్లిదండ్రుల కడుపున పుట్టి తల్లిదండ్రులు కీర్తి పతాకాలను ఆకాశానికి ఎత్తికి ఎత్తికి ఎత్తేటట్టు పుట్టిన బిడ్డలు ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అటువంటి వ్యక్తులు తీసుకొచ్చి ప్రోత్సహించే విధంగా వాళ్ళని చూసి మన పిల్లలు ఇన్స్పైర్ గా భావించి ఆ పిల్లల్ని చూసి మన పిల్లలు ఇంకా గట్టిగా చదువుకునే విధంగా రాబోయే కాలంలో మీరు చేసేటువంటి సన్మానాలు పదవుల్లో ఉండోళ్ళకి కాదు, పదవుల్లో లేనోళ్ళకి కాదు, ఎదిగే వారిని ప్రోత్సహిస్తే మన కావలిలో ఉన్నటువంటి వ్యాపారస్తుల్లో మన కులంలో పుట్టిన ఒక వ్యాపారస్తుడు బాగా ఎదిగితే వాడిని సన్మానం చేయండి. ఒకరు మంచి ఉద్యోగస్తుల్లో రాణిస్తే వాళ్ళకి సన్మానం చేయండి. ఒకరు ఉపాధ్యాయ వృత్తిలో రిటైర్మెంట్ మంచి కీర్తి పతాకాన్ని పొందితే వాళ్ళు వాళ్ళు సన్మానం చేస్తూ వివిధ రంగాలలో రాణించినటువంటి మన కులస్తులందరినీ కూడా ఇంకొకరు వాళ్ళు చూసి నేర్చుకునే విధంగా, ఇన్స్పైర్ చేసే విధంగా రేపు రాబోయే కాలంలో అన్ని రంగాలకు సంబంధించి సాహిత్యం, డ్యాన్సు, నాటకాలు, అదేవిధంగా వ్యవసాయంలో మంచి రైతు, ఒక్క రైతులు మనం సన్మానించట్లా. రైతు అంటే రెడ్డి, రెడ్డి అంటే ఓట్లు, ఓట్లు అంటే అన్నదానం. అటువంటి రెడ్డిని ఇక్కడ సన్మానించకుండా నన్ను సన్మానించడం గౌరవం కాదనే విషయాన్ని కూడా చెప్పడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఇక నుంచైనా మీరందరూ రైతు అన్నదానం చేసి అన్నం పెట్టే రైతులు గౌరవించండి, అన్నం పెట్టే రెడ్డిని తీసుకొచ్చి ఇక్కడ సన్మానం చేయాలని రాబోయే కాలంలో ఈ రెడ్డి సమాజం తప్పకుండా అందరికీ ఆదర్శంగా ఉండేటట్టుగా అన్ని రంగాలను కలుపుకుని రెడ్లలో పేదవాళ్ళు అందరినీ కలుపుకుని భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేయాలని ఎప్పుడు కూడా ఈ రెడ్డి.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.